శ్రీకాంత్ రోజా రాజేంద్ర ప్రసాద్ ప్రీతి బ్రహ్మానందం కోవై సరళ ప్రకాష్ రాజ్ రమ్యకృష్ణ రవితేజ ప్రధాన పాత్రదారులుగా రాజా వన్యం రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ఎంఎల్ మూవీ ఆర్ట్స్ పతాకంపై ఎడిటర్ మోహన్ సమర్పణలో ఎంవి లక్ష్మి నిర్మించిన ఈ సినిమాకి వందే మాత్రం శ్రీనివాస్ స్వరాలు సమకూర్చారు రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి నాలుగు అంటే ఇరవై ఆరు సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే రోజున క్షేమంగా వెళ్ళి లాభంగా రెండు చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా క్షేమంగా వెళ్ళి లాభంగా రెండి అఫీషియల్ పేపర్ అట్ ప్రకారం ఎక్కడెక్కడ వంద రోజులాడిందో ఈ వీడియోలో చూద్దాం వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిప్పింగ్ సెంటర్స్ అని గమనించగలరు క్షేమంగా వెళ్ళి లాభంగా రెండి హండ్రెడ్ ఏజ్ సెంటర్స్ తిరుపతి పిజిఆర్ థియేటర్ మదనపల్లి కృష్ణా మూవీ ల్యాండ్ అనంతపూర్ శాంతి థియేటర్ కర్నూలు శ్రీనివాస కడప లక్ష్మీరంగ ప్రొద్దుటూరు భరత్ టాకీస్ హైదరాబాద్ ఓడియన్ డీలక్స్ థియేటర్ రికార్డ్ వరంగల్ కాకతీయ కరీంనగర్ తిరుమల నిజామాబాద్ తిరుమల తాడేపల్లిగూడెం మినీ చలపతి ఏలూరు గోపాలకృష్ణ థియేటర్ రికార్డ్ భీమవరం అన్నపూర్ణ థియేటర్ రికార్డ్ తణుకు మినీ నరేంద్ర థియేటర్ రికార్డ్ పాలకొల్లు గజలక్ష్మి రాజమండ్రి స్వామి థియేటర్ రికార్డ్ కాకినాడ గీత థియేటర్ రికార్డ్ అమలాపురం శ్రీ లలిత వైజాగ్ లీలామహల్ వైజాగ్ ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ గాజువాక లక్ష్మి విజయనగరం లక్ష్మి శ్రీకాకుళం మురళి విజయవాడ ప్రియదర్శిని థియేటర్ రికార్డ్ మచిలీపట్నం మినీ రేవతి గుడివాడ శ్రీలక్ష్మి గుంటూరు నాజ్ అప్సరా థియేటర్ రికార్డ్ తెనాలి రామకృష్ణ ఒంగోలు నవభారత్ నరసారావుపేట శ్రీనివాస మరియు నెల్లూరు కళ్యాణి థియేటర్ రికార్డ్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రెండు సినిమాని మీరు టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి